Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి డెబ్బై రెండు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఇప్పుడు సేల్కి అనేది వచ్చిందనమాట. అది కూడా సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. సో చూడొచ్చు, ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా వెహికల్స్ రావడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ఈ బిల్డింగ్ అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి పద్దెనిమిది అడుగులు అండి, లోతు వచ్చేసరికి ఇరవై ఆరు అడుగులు అనమాట. ఇది మొత్తంగా డెబ్బై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. సో మనకి ఇది అజిత్ సింగ్ నగర్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరం వస్తుందండి. అలాగే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. కమర్షియల్ పరంగా కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. సిక్స్టీ ఫీట్ రోడ్ కాబట్టి మనకి ఈ బిల్డింగ్ అనేది పడగొట్టుకొని కింద కమర్షియల్ షాప్స్ లాగా, పైన రెసిడెన్షియల్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ చేసిన మంచి రెంట్స్ వస్తాయండి. లేదంటే యాస్టీజ్ ఇలానే యూస్ చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఇరవై ఆరు లక్షల యాభై వేలు అవ్వచ్చు, లేదంటే ఇరవై ఏడు లక్షలు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, అసలు మిస్ చేసుకోమాకండి. తక్కువ బడ్జెట్లో మనకి సిటీలో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.